గోగుల్ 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 గోగుల్
మనకు గోగులు పక్కీరో విడలేను.
గోగుల్ పకేరో విడలేను.
ఆ భూమి కూడా మీ గడగడ మనకగ భూమి కూడా
గడగడ వనకగా గడగడ వనకగా గడగడ వనకగా.
భూమి కూడా మీ గడగడ మనకగ వడి వడి ఆవిర్లు పెట్టుకో.
ఓహో గోగుల్ పకేరో విడలేను. స్థానమును గోగుల్ పకేరో విడలేను. గోగుల్ గోగుల్ గోగుల్
విడలేను.
స్థానమును గోగుల్ పకేరో విడలేను.
ఆ అంబరమనితే జంబుకు యామర అంబరమనితే ఆ అంబరమనితే
జంబగ యామర జంబగ యామర జంబగ యామర జంబగ యామర జంబగ యామర.
అంబరమనితే జంబకు యామర మమ్ముల కిరీటమ్ముల
ఓహో గోగుల్ పకేరో విడలేను. స్థానమును గోగుల్ పకేరో విడలేను. గోగుల్ గోగుల్ గోగుల్
గోకులు పక్కీరో విడలేను.
స్థానమును గోగుల్ పకేరో విడలేను.
అవురా మహామంత్రి, ఏయ్ రైట్.
ఓహో ఏలి ఏలి ఉంగరాలు నా స్వామి ఎడమ చేతి ఉంగరాలు ఉంగరాల చేయి చూసి నా స్వామి ఉండలేక భయమనగా. ఓహో ఏలి ఏలి ఉంగరాలు నా స్వామి ఎడమ చేతి ఉంగరాలు ఉంగరాల చేయి చూసి నా స్వామి ఉండలేక భయమనగా. ఓహో ఆహా బిందె మీద బిందె పెట్టి నా స్వామి బెంగుళూరు నేను పోతే బెంగుళూరు రెడ్డి కొడుకు నా స్వామి బిందె దింపి దుమ్మురేపా. ఆహా బెంగుళూరు రెడ్డి కొడుకు నా స్వామి బిందె దింపి దుమ్మురేపా.
ఆహా దండాలయ్యా దండాల పక్యారి గారికి.
ఓహో దండాలయ్యా దండాలు పక్కీరా దండాలు దండాలు దండాలు.
ఏయ్ ఆయుర ఆరోగ్య భాగ్యముల మరగలిగి పుత్ర పౌత్రాభివృద్ధి చే పొందగలిగి వెలయునిదిగాక జ్ఞాన భక్తి చోళ పొందగలిగి పరగ వర్ధిల్ల వర్ధిల్లవయ్యా మంత్రి శేఖరా.
సుఖీభవ చెల్లెగా వర్ధిల్లురా మహామంత్రి.
యానా కొడుకు పనికి చెప్పింది?
ఏమిరా?
వచ్చి నా కొడుకు కల్లా సుఖీ బాబా చల్లగా ఉండండి, ఫ్రిడ్జ్లో దింగి ఎచ్చగైపోతా.
ఫు! సుఖీభవ చల్లగా వర్ధిల్లు అంటే నీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా చాలా క్షేమంగా వర్ధిల్లురా మహామంత్రి అంటున్నా.
అట్టనా?
ఆ.
ఏమో సుఖీ బాబా చల్లగా ఉండండి, ఎండాకాలం కదా, ఎత్తుకొని ఫ్రిడ్జ్లో దిగితే నీళ్ళు చల్లగా అయిపోతానేమో అనుకుంటలే.
ఏయ్ చూడు, అయినా నేను వచ్చినటువంటి వృత్తాంతం ఏమన్నా నీకు తెలిసి ఉన్నదా?
కాదప్పా, నీ కోటల పెట్టలు, నీ తల్లిదండ్రులు, నువ్వు ఎంతమంది పుట్టి,
ఆ. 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 ఆ?
అదే మీ అమ్మవారు మీ డాడీ ఎవరు?
ఏమ్రా?
తల్లిదండ్రులు అన్నా ఒకటే, అమ్మ డాడీ అన్నా ఒకటే కదా.
ఆ.
ఎవరికి పుట్టినావు ముందు ఎవరికి?
ఏయ్, ఇంగ్లీష్ మాటలు మాకు అవసరం లేదు. స్పష్టంగా తెలుగులో మాట్లాడినా మాకు అర్థమవును, లేదా ఉర్దూలో మాట్లాడు.
కాదప్పా, మేము మటలకు స్కూల్లో చదివినామా?
ఆ. ఎగిస్తంత అట్లే.
ఏంపా
ఏయ్,
నీ చదివిన సమాచారం చెప్తా.
ఈ పక్కీర్లతోనే ప్రయాసమైన ప్రాణానికే ముప్పు వచ్చును.
కాదప్పా, మనదంతా ప్రయాసం కదా, అంతా కిందాసమే.
ఏమే? ఏయ్, అలాగే నేను వచ్చినటువంటి వృత్తాంతము, నా కులగోత్రము, నా నామాంకితము సవిక్షేమంగా తెలుపుతాను రా మహామంత్రి.
పా కటారి చిన్నది పో పప్పు గుత్తి.
ఏయ్ సరే విను. వినరా భారత వీరకుమార, వివరము తెలిపేదా నీకు.
వినరా భారత వీర కుమార వివరము తెలిపెదరా నీకు.
ఆ పరమట దేశము గోలుకొండ రాజ్యమేలేదాము నేను.
పరమట
ఆ గోలుకొండ రాజేలుతున్నారా గోగుల ఫకీరు నేను.
గోలుకొండారా వేలుతున్నాను గోగుల పక్కేరు నేను.
ఆ 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల ఫకీరు నేను.
12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కేరు నేను.
ఆ ఎటువంటి పరాక్రము చేత రాజ్యమేలేదామో మేము.
ఎటువంటి పరాక్రమ చేత రాజ్యమేలేదాము నేను.
విన్నావు కదా?
ఏందిపా ఏంది ఈయనది?
ఏయ్,
విన్నావు కదరా అంటున్నావా?
మాదా పడమట దేశం గోల్కొండ, ఆ గోల్కొండ వేలుచున్నా గోగులు పకీర్ అంటారా నన్ను?
తెచ్చుకున్నావా బిల్లేడే లైజరా?
ఏంటివి?
ఈ వడ్డీ పిల్లలు గోకించుకోవాలని పోవడం పల్లికి వాళ్ళంట పాప.
దేనికిరా?
వీళ్ళు గోకితే పైన గోకితే ఎంత, కింద గోకితే ఎంత, అటు పిల్లలు గోకితే ఎంత, అటు వయసులు గోకితే ఎంత, మధ్యలో మధ్య రకం గోకితే ఎంత, మేర కొప్పిచ్చేస్తా.
ఏంట్రా గొక్కేది?
నువ్వంటే కదా పా.
ఏంటి గొక్కేదా? ఏంటి?
ఇక్కడ దిగుపా.
ఏయ్, అతి ఎదవా.
ఏంపా? ఇప్పుడు నేను గోకుతారా జోరుతారా అంటే ఏమి?
ఏయ్. ఏయ్, గోకేది పీకేది కాదురా.
ఆ?
నా పేరు గోగుల్ పకీరు అంటారు.
ఓహో, గోగుల పకీరా?
ఆ.
గోకే పకీర్ అని ఇంకా ఆనందం పడుతులప్ప.
ఏయ్.
ఏమి ఇంటికాడ ఇబ్బంది పడి గోకించుకోవాలా? ఏమన్నా గోకుతావా అని చెప్పి.
మెడ మీద తల ఉన్నది కొడక్క, నాతో అత్యవాసం అన్నా.
బా వచ్చిన నెలలో మేడం మీద తలకా లేకుండా నా పెళ్ళం బిడ్డలు ఏమైపోవాలప్ప?
ఏయ్. చూడు. ఏయ్, అలా కాదు.
ఆ? ఆ?
12 స్తంభాల మసీదు కనైనా మసీదులో నేను కొలువు తీరి ఉంటా తెలుసా?
ఆ? 12 సమాన మసీదు రెండు రోజులు పోతే మసీదు గోయింది ఇచ్చా.
ఆయ్. ఏయ్, అతి ప్రసంగం అవసరం లేదు. అంతేకాదు, ఇంకా తెలుపుతాను వినువా.
అలాగే.
తెలుపా. మూడు పుట్ల పూరాణ మొదలు విన గోగుల.
మూడు పూట్ల పోరాణము చదివిన గోకుల ఫకీరు నేను.
ఐదు పుట్ల రామాయణము చదివిన గోగుల ఫకీరు.